బిగ్ బాస్ హౌస్లో టీఆర్పీ పెరగడానికి హౌస్ మేట్ కోసం నాగార్జున ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూ ఉంటారు. అలా ఇప్పటికీ అమర్దీప్ కోసం తేజస్విని స్టేజ్ పర్ఫార్మెన్స్పై ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. అయితే ఇప్పటికే అమర్దీప్ ఆట చాలా నెగిటివిటీ ఇంపాక్ట్ కలిగింది. తనలో తను బాగా లో కూడా అయిపోతూ వచ్చేసారు. గతంలో అమర్దీప్, తేజస్విని ఇద్దరు కూడా కపుల్ ఎంట్రీ ఇవ్వాలని బిగ్ బాస్ యాజమాన్యం అడిగినప్పటికీ తేజస్వినికి ఇంట్రెస్ట్ లేదనే విషయం అయితే తేల్చి చెప్పేసింది. ఆఖరికి అమర్ చాలా నెగిటివిటీని అయితే సంపాదించుకోవడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీ నా భర్త కోసమైనా వెళ్తాను అంటూ బిగ్ బాస్ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. ఆ సంప్రదించడం వల్ల ఇప్పటికే తేజస్విని అయితే స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వమంటూ బిగ్ బాస్ యాజమాన్యం స్పెషల్ రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అయితే అమర్దీప్ కోసం ఆ అగ్రిమెంట్ని ఓకే చేసింది. మరి ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ నిజంగానే ఒకవేళ నాగార్జున పక్కన ఇచ్చినట్లు అయితే అమర్దీప్ ఆట మరింత మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు చాలా డిప్రెషన్లో లోగా ఫీల్ అవుతూ అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు నేను తప్ప అంటూ ఫీల్ అవుతున్న అమర్దీప్కి తేజస్విని వస్తే అదొక బెస్ట్ ఆటగాడిగా అయితే మార్చేలా చేస్తుందని చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.